అమెరికా రాజకీయాలు రూటు మారుతున్నాయా? నేతలపై హింసాత్మక పరిస్థితులు తలెత్తుతున్నాయా? తాజాగా vivek ramaswamyకి బెదిరింపులు చర్చనీయాంశంగా మారాయా? ఇందుకే అగ్రరాజ్యంలో హింస పెరుగుతోందా? ముఖ్యంగా ట్రంప్ పాలన నుంచే ఈ దాడులు ఆరంభమయ్యాయా? Let's watch.
అమెరికాలో చీమ చిటుక్కుమన్నా అదో పెద్ద విషయమే. అందరి చూపు అగ్రరాజ్యం వైపే ఉంటుంది. ఏ రెండు దేశాలకు తగు వచ్చినా వెంటనే స్పందిస్తుంది అమెరికా. ఇలాంటి కీలక సమయంలో వచ్చే ఏడాది నవంబర్లో అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. ఈ రేసులో ఈసారి మాజీ అధ్యక్షుడు ట్రంప్ తో పాటు భారత సంతతికి చెందిన రిపబ్లికన్ అభ్యర్థి vivek ramaswamy కూడా ఉన్నారు. ట్రంప్ వారసుడిగా vivek ramaswamyకి ఇప్పటికే స్టార్డమ్ వచ్చేసింది. ట్రంప్ వినిపించిన నినాదాన్నే ప్రతి చోట ప్రస్తావిస్తున్నారు రామస్వామి. ఇప్పటికే ప్రచారము మొదలు పెట్టారు. ఈ మధ్య ఓ ఈవెంట్ ప్లాన్ చేశారు. ఆ సమయంలో అందరి ఓటర్లకు vivek ramaswamy క్యాంపెయిన్ నుంచి ఓ టెక్స్ట్ మెసేజ్ వెళ్ళింది. పలానా చోట ఈ ఈవెంట్ ఉందని అందరూ తప్పకుండా రావాలన్నది ఆ మెసేజ్లోని సారాంశం. సరిగ్గా ఆ రోజే అమెరికా రాజకీయాల్లో అలజడి రేగింది. ఓ వ్యక్తి మెసేజ్ కి ఊహించని రిప్లై ఇచ్చాడు. vivek ramaswamyని చంపేందుకు ఇంతకన్నా మంచి అవకాశం నాకు దొరకదు అని మెసేజ్ పంపాడు. ఈ మెసేజ్ తో ఒక్కసారిగా క్యాంపెయిన్ ఉలిక్కిపడింది. ఈ ప్రచార కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరిని చంపేస్తారని బెదిరించాడు ఆ వ్యక్తి. తనను చంపాలని చూశారని స్వయంగా vivek ramaswamy ప్రకటించారు. రిపబ్లికన్ అభ్యర్థులను చంపేందుకు కుట్ర జరుగుతోందని ఆరోపించారు. ఈ ఘటనతో రాజకీయాలు వేడెక్కాయి. అమెరికన్లు సేఫ్ గా ఉండాలంటే రిపబ్లికన్స్ అధికారంలోకి రావాలని ప్రచారం మొదలు పెట్టారు రామస్వామి. ఇది పొలిటికల్ మైలేజ్ కి బాగానే పనికొస్తుందనుకున్న పొలిటీషియన్స్ కి ఇలాంటి బెదిరింపులు మరీ హద్దు మీరుతున్నాయి. అమెరికా రాజకీయాల్లో మాఫియా ఎంటర్ అయిందా అన్న అనుమానాలకు తావిస్తున్నాయి. ఇటీవలే ఓ సర్వే ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. యూనివర్సిటీ ఆఫ్ మెసాచ్యూసెట్స్ ఈ సర్వే చేపట్టింది. అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి హింసాత్మక ఘటనలు జరిగే ప్రమాదముందని అమెరికా కాంగ్రెస్ మాజీ సభ్యులు దాదాపు ఎనభై నాలుగు శాతం మంది ఆందోళన వ్యక్తం చేశారు. అంటే ఏ స్థాయిలో అక్కడ అలజడి ఉందో అర్థం చేసుకోవచ్చు. సర్వేలో పాల్గొన్న వాళ్లలో కనీసం మూడు వందల మంది సభ్యులు తమకు హత్య బెదిరింపులు వచ్చినట్టు చెప్పారు. ఇలా బెదిరింపులు ఎదుర్కొన్న వాళ్లలో ఎక్కువ మంది మహిళలు ఉంటున్నారు. కాంగ్రెస్ సభ్యులకు కల్పిస్తున్న భద్రతపైన అసహనం వ్యక్తమవుతోంది. రెండు వేల ఇరవై అధ్యక్ష ఎన్నికల సమయంలోనూ ట్రంప్ మద్దతుదారుల నుంచి కొంతమంది ప్రత్యర్థులకు బెదిరింపులు వచ్చాయని ఈ సర్వే వెల్లడించింది. ఇప్పుడు మరోసారి vivek ramaswamyకి హత్య బెదిరింపులు రావడం వల్ల అమెరికా డెమోక్రసీ ట్రాక్ తప్పుతోందా అన్న వాదనలు మొదలయ్యాయి. పొలిటికల్ వైలెన్స్ కూడా పెరుగుతోంది. మరో కీలక విషయం ఏంటంటే పొలిటీషియన్స్ తీరు ఇలాగే ఉంటుంది. ప్రత్యర్థులను విమర్శించేందుకు ముందు వెనక ఆలోచించకుండా తీవ్ర పదజాలాన్ని వాడుతున్నారు. ఎమోషనల్ డ్యామేజ్ చేస్తున్నారు. నిజానికి దాదాపు ఏడాదిగా ఈ రాజకీయ హింస పెరుగుతోంది.
సుప్రీంకోర్టు జస్టిస్ బ్రెట్ కవానాపై హత్యాయత్నం జరిగింది. ఆ తర్వాత హౌస్ స్పీకర్ నాన్సీ పెలోసి భర్త పాల్ పెలోసిపై దాడి జరిగింది. అప్పటి నుంచి వరుస పెట్టి ఎన్నికల అధికారులు, జడ్జీలు, రాజకీయ నేతలకు ఇలాంటి బెదిరింపులు వస్తూనే ఉన్నాయి. అయితే ఈ హింసకు కొందరు అమెరికన్లు సపోర్ట్ చేస్తుండడం ఆశ్చర్యం కలిగించే విషయం. తప్పని పరిస్థితుల్లో ఇలాంటివి చేయడంలో తప్పేమీ లేదని వాదిస్తున్నారు కొందరు. అంటే హింస ప్రవృత్తి అనేది అక్కడ అందరికీ అలవాటైపోతుంది. అలాంటి ఘటనలకు అందరూ అలవాటు పడిపోతున్నారనిపిస్తోంది. ఇది ప్రత్యక్షంగా ప్రభావం చూపించకపోయినా ఓటింగ్ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుందని నిపుణులు తేల్చి చెబుతున్నారు. రాజకీయ వ్యవస్థపై విశ్వాసం కోల్పోయి అసలు ఓటు వేయడానికి ఎవరూ ఆసక్తి చూపించకపోవచ్చని వివరిస్తున్నారు. దాదాపు దశాబ్ద కాలంగా అమెరికా రాజకీయాల్లో ఈ తరహా బెదిరింపుల ట్రెండ్ మొదలైనట్టు కొన్ని నివేదికలు వెల్లడించాయి. ఇప్పటి వరకు నమోదైన కేసుల్లో నలభై ఒక శాతం మేర రాజకీయ ప్రేరేపితమైనవే. మరో కీలక విషయం ఏంటంటే ట్రంప్ హయాంలోనే ఈ తరహా బెదిరింపులు నూట డెబ్బై ఎనిమిది శాతం మేర పెరిగినట్టు తేలింది.